సభకు నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలామంది టీచర్ల ముందు మళ్ళీ ఇంకోసారి నుంచుని మాట్లాడడానికి నాకు అవకాశం దొరికింది. గౌరవనీయులు చీరాల ఎమ్మెల్యే గారు కొండయ్య గారు, డిఆర్ఓ గారు సత్యబాబు గారు, నారాయణరావు గారు, DO గారు, వెంకటేశ్వరరావు గారు, డిప్యూటీ DO గారు, ప్రతి ప్రతి ఉపాధ్యాయ గారిని పేరు పేరున నమస్కరిస్తూ నేను మాట్లాడుతున్నాను. ఉపాధ్యాయుడు అంటే ఏంటి, టీచర్లు అంటే ఏంటి విలువ బహుశా నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే నా ఇద్దరు పేరెంట్స్ టీచర్లే. ఒక పేద కుటుంబంలో ఇద్దరు టీచర్స్ ఉన్నప్పుడు 1960లో నేను పుట్టాను. ఇద్దరు టీచర్లు. అప్పుడులో జీతాలు చాలా తక్కువ ఉండేవి. మరి ఇప్పుడు జీతాలే కాకుండా కొన్ని ఊర్లలో నేను చూస్తున్నాను రియల్ ఎస్టేట్ కూడా చేస్తూ ఉంటారు. అయితే
అప్పట్లో
బతకలేని బడి పంతులు అంటే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అప్పుడులో ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోవు కాబట్టి మళ్ళీ సాయంకాలం ఇంటికి వచ్చి ఒకడు లెక్కల ట్యూషన్ చెప్తూ ఇంకోటి తెలుగులో ట్యూషన్ చెప్తూ 4 రూపాయలు ఎక్స్ట్రా సంపాదించి పిల్లల్ని చదివించే రోజులు కూడా మనం చూసాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఎడ్యుకేషనిస్టు. ఆ తర్వాత భారతదేశానికి రెండవ రాష్ట్రపతి గారు. ఆయన పేరు మీద మనం ప్రతి సంవత్సరము ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 5వ తారీఖు నాడు టీచర్స్ డే అని మనం జరుపుకుంటున్నాం భారతదేశంలో. అయితే నేను ఒక విషయం మీకు గుర్తు చేయాలి. ఈరోజు టీచర్స్ డేని జరుపుకున్నది కేవలం భారతదేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా చాలా చాలా దేశాల్లో ఈరోజు టీచర్స్ డే అని, ఇంటర్నేషనల్ టీచర్స్ డే అని కూడా జరుపుకుంటున్నారు.
ఇంకోటి ఏంటంటే సోక్రటిస్ ఓత్. సోక్రటిస్ ఓత్ అని నారాయణ గారు ఇంకా వెంకటేశ్వర గారు మీరు ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఉంది. సోక్రటిస్ ఓత్ అని మొత్తం ప్రపంచంలో ఈరోజు టీచర్స్ డే నాడు టీచర్స్ అందరూ ఓత్ తీసుకుంటారు. ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? సోక్రటిస్ ఓత్ అని ఉంది. సోక్రటిస్ ఓత్లో నేను రెండే రెండు అంశాలు మీకు చదివి వినిపిస్తాను ఇప్పుడు. మీరు కావాలంటే గూగుల్లో కూడా వికీపీడియాలో కూడా చూసుకోవచ్చు. ఆ సోక్రటిస్ ఓత్లో ఏముంటుందంటే బేసిక్లీ అందరినీ సమానంగా చూడాలని. మిగతాది కొన్ని రెండు మూడే చదువుతాను, ఎక్కువ చదవను. I hereby undertake అంటే ఓత్ తీసుకునేటప్పుడు I hereby undertake as best I can to set an example for myself how to deal with difficulties, challenges and opportunities of our world and with one's own limited gifts, and how to cope with one's own always even guilt. To do my best to ensure that the next generation, I repeat, to do my best to ensure that the next generation will find a world worth living in and in which the inherited burdens and difficulties will not crush their ideas, hopes and strengths. ఇంకా నాలుగైదు పాయింట్స్ ఉన్నాయి, అవన్నీ చదవను. ఉదాహరణ కోసం basically spirit of the Socrates oath ఏంటి అంటే, బేసిక్లీ 1960లో నేను పుట్టిన తర్వాత నా మొట్టమొదటి school Saint Ann's school, Vijayanagar colony, Hyderabad. అక్కడ నేను 3వ తరగతిలో జాయిన్ అయినప్పుడు మా స్కూల్ టీచర్ పేరు స్వర్ణలత.
ఓహో,
నా స్కూల్ టీచర్ పేరు స్వర్ణలత.
స్వర్ణలత.
నాకు నా క్లాస్ రూమ్లో ఉన్న పిల్లలందరికీ 3వ తరగతి నుంచి 4th క్లాస్కి ప్రమోషన్ వచ్చినప్పుడు ఆవిడకు కూడా టీచర్గా, క్లాస్ టీచర్గా ప్రమోషన్ వచ్చింది 3వ తరగతి నుంచి 4th క్లాస్కి. మేము 4th నుంచి 5thకి వెళ్ళాము, ఆమె కూడా మా క్లాస్లో 5thకి వచ్చారు.
ఓయమ్మా.
మేము 5th నుంచి 6thకి వెళ్ళాము, ఆమె కూడా 5th నుంచి 6thకి వచ్చారు. మేము 6th నుంచి 7thకి వెళ్ళాము, ఆమె కూడా 6th నుంచి 7thకి వచ్చారు. స్వర్ణ టీచర్. ఈరోజు కూడా ఫోన్ చేసి నన్ను ఎవరు దబాయించి మాట్లాడరు, ఎందుకంటే నేను తర్వాత ఐపీఎస్లో జాయిన్ అయినాను, 35 సంవత్సరాలు ఐపీఎస్లో చేశాను. చిన్నమ్మ టీచరు, స్వర్ణ టీచరే, వాళ్ళిద్దరే ఫోన్ చేసి కృష్ణప్రసాద్ ఎక్కడున్నావు అని అడుగుతారనమాట. అంటే ఆ టీచర్కి స్టూడెంట్కి ఉన్న ఆ రిలేషన్షిప్ అది.
ఇప్పుడు వరకు కూడా వాళ్ళు చాలా ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడప్పుడు అడిగి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, పేపర్లో చూశాను, న్యూస్ పేపర్లో చూశాను, లోక్సభలో నువ్వు ప్రమాణ స్వీకారం చూస్తుంటే చూశాను, టీవీలో చూశాను అని వాళ్ళకి మటుకు ఫోన్ చేయడంలో ఎక్కడా ఏమీ లేదు. టక్మని ఎప్పుడైనా చేస్తారు, మాట్లాడతారు, చెప్తారు. స్కూల్ గురించి మర్చిపోయావు కృష్ణప్రసాద్, మన స్కూల్కి వచ్చి చాలా రోజులైంది, నువ్వు ఒకసారి రా, పిల్లలతో మాట్లాడని కూడా చెప్తూ ఉంటారు, గుర్తు చేస్తూ ఉంటారు. ఆ అర్హత, ఆ లిబర్టీ కేవలం మా టీచర్లకే ఉంది, ఇంకెవరికి లేదు. మన టీచరు, ఉపాధ్యాయులు అంటే బేసిక్లీ చాలా చాలా డిఫికల్ట్ రోల్, చాలా కష్టమైన ఇది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు పేరెంట్స్, స్కూల్కి వచ్చినప్పుడు టీచర్లు. ఇంట్లో ఉన్నప్పుడు పేరెంట్స్ ఉన్నారనుకో, చాలామంది ఏం చేస్తారు, పేరెంట్స్ మా పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదని టీచర్లను బ్లేమ్ చేస్తూ ఉంటారు, అవునా కదా? టీచర్లు సరిగ్గా చెప్పట్లేదు పాఠాలని చాలా ఈజీగా చెప్పేస్తారు పేరెంట్స్. టీచర్లు ఏం చేస్తారు, పిల్లలు సరిగ్గా బిహేవ్ చేయకపోతే క్లాస్ రూమ్లో వాళ్ళ బిహేవియర్ బాగాలేకపోతే వీళ్ళు పేరెంట్స్ సరిగ్గా చూసుకోవట్లేదు పిల్లల్ని, వీళ్ళు సరిగ్గా ట్రైన్ చేయట్లేదు, ఎలా పెంచుతున్నారో ఏంటో అంటారు, అవునా కదా? కానీ అదే వ్యక్తి ఇంట్లో పేరెంట్, అదే వ్యక్తి స్కూల్లో టీచర్ అనేది కేవలం టీచర్లకే ఉంది, వేరే వాళ్ళు ఎవరికి లేదు, ఆ తల్లుడు కూడా ఎవరికి లేదు డ్యూయల్ రోల్. సో అన్ని రకాలుగా అటు ఇటు అర్థం చేసుకోవాల్సిన వ్యక్తి కేవలం ఉపాధ్యాయుడే, టీచర్లే. అయితే ఎక్కువ విషయాలు నేను చెప్పను, చాలా ఆలస్యంగా మీటింగ్ స్టార్ట్ అయింది. ఒకటే ఒకటండి, ఒక టీచర్ అంటే నేను గొప్పగా మర్యాద ఇచ్చే ఒక టీచర్ ఎవరంటే, ప్రణామం చేసే టీచర్ ఎవరు అంటే, ఒక క్లాస్ రూమ్లో ముందు కూర్చుని ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పే స్టూడెంట్స్ ఉంటారు. చాలా సంతోషం ఇస్తుంది అది టీచర్లకి. ఏది అడిగినా టక్కుమని చెప్పేస్తారు, బాగానే ఉంది. లెక్క బోర్డు మీద 4 digit into 3 digit number అనగానే ఆన్సర్ తెలియదు వచ్చేసరికి ఆ ఆన్సర్ చెప్పేవాళ్ళు కూడా స్టూడెంట్స్ ఉంటారు. చాలా సంతోషం, హ్యాపీగా ఉంటుంది. అంతకంటే సంతోషం టీచర్కి ఇంకేముండదు. కాకపోతే లాస్ట్ బెంచ్లో కూర్చున్న నెగ్లెక్ట్ అయిపోయిన స్టూడెంట్ గురించి పట్టించుకునే టీచరే గొప్ప టీచర్. లాస్ట్ బెంచ్లో కూర్చుని ఏం జరుగుతుంది ఆ స్టూడెంట్ మైండ్లో, ఆ స్టూడెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది ప్రతిసారి మనసులో మైండ్లో పెట్టుకుని పాఠాలు చెప్పి క్లాస్ అయిన తర్వాత కూడా ఆ స్టూడెంట్తోని టైం స్పెండ్ చేసే టీచరే గొప్ప టీచర్. అటువంటి టీచర్కే నేను ఎప్పుడు నమస్కారం చేస్తాను, నమస్కారం ధన్యవాదాలు టీచర్లకి. టీచర్లు అనేది no doubt absolutely dedicated and committed profession ఇది. ఆ కమిట్మెంట్ లేకపోతే ఆ ప్రొఫెషన్లో మీరు ముందుకు వెళ్ళలేరు. ఇన్ని సంవత్సరాలు మీరు ఆ ప్రొఫెషన్లో ఉన్నారంటే డెఫినెట్గా మీలో ఆ డెడికేషన్ ఉంది, ఆ కమిట్మెంట్ ఉంది కాబట్టే మీరు ఆ ప్రొఫెషన్లో ముందుకు వస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు సెలవు చేసుకుంటాం. అదేవిధంగా.